Hello friends, welcome to H V R videos. ఈ వీడియోలో మనము బావ మరదల ప్రేమ అనే స్టోరీలో ఎపిసోడ్ సెవెన్ని తెలుసుకోబోతున్నాం. లగేజ్ కారులో పెట్టి కాఫీ షాప్కి వెళ్ళాం కాఫీ తాగటానికి. మా వాడేంటో చిన్నప్పుడు చండాలంగా ఉండేవాడు, ఇప్పుడు హాలీవుడ్ మూవీలో హీరోలా ఉన్నాడు. అమెరికన్ ఇల్లు బాగా వంటబట్టాయనుకుంటా. యాటిట్యూడ్లో కూడా చిన్న చేంజ్ కనబడుతుంది. ఏంటే నువ్వు నిలువుగా పెరగడం మానేసి అడ్డంగా పెరుగుతున్నావు అన్నాడు మా బావ నన్ను చూసి. దాన్ని అడుగుతావేరా, నువ్వే కదా అడ్డమైన చాక్లెట్లు పంపి దాన్ని అలా తయారు చేసావు అంది మా అత్త వాడిని కసురుతూ. అమ్మా నువ్వేంటే దాని సైడ్ అయిపోయావు అన్నాడు. నేను ఎవరి సైడ్ అన్నది ఇంటికెళ్ళాక చెప్తాను, మీ ఇద్దరి నాటకాలు నాకు తెలియదనుకున్నారు కదా అంది మా అత్త. అబ్బా వదిలే అక్క, వాడు ఇప్పుడే వచ్చాడు కదా అన్నాడు మా నాన్న. వాళ్ళకి క్యాప్సినో ఆర్డర్ ఇచ్చి నేను బావ హాట్ చాక్లెట్ తీసుకున్నాం. వాళ్ళ ముగ్గురు కూర్చున్నారు, మేం మాత్రం కొంచెం పక్కకు వెళ్ళి నుంచొని మాట్లాడుకుంటున్నాం. ఈ రోజుకే నీ సరదా, రేపటి నుంచి నువ్వు నేను జిమ్కి వెళ్తున్నాం అన్నాడు మా బావ నాతో. బాబు నీకు దండం, నీ జిమ్ బాడీ నువ్వే మెయింటెనెన్స్ చేసుకో, మమ్మల్ని చంపకు అన్నాను. అదేంటే తినాలి, దానికి తగ్గట్టు ఎక్సర్సైజ్ చేయాలి, వద్దంటావే అన్నాడు వాడు. బాబు కావాలంటే ఎర్లీ మార్నింగ్ జాగింగ్ పోదాం, అంతకుమించి నా వల్ల కాదు అన్నాను నేను. సర్లే బద్ధకం దానా అని ఒక్కటిచ్చాడు నా తలపైన. చూసారా, అమెరికా నుండి వచ్చిన వీడి నార్మల్ టాక్, అంతకుమించి ఎక్స్పెక్ట్ చేయకూడదు. ఫిజిక్ మీద ఉన్న కాన్సన్ట్రేషన్ మరదల మీద లేదు వీడికి. ఏంటే ఎయిర్పోర్ట్ కి రానన్నావు, మళ్ళీ ఎందుకు వచ్చావు అన్నాడు. సర్ప్రైజ్ బావా అన్న. నీ తలకాయ, నువ్వు వస్తావని నాకు ముందే తెలుసులే అన్నాడు. ఎవరు లీక్ చేశారు నీకు అన్నాను. నీదొక ప్లాను, మళ్ళీ దానికి లీక్ అంట, ఎవరు చెప్పలేదు, నీకు అబద్ధాలాడడం కూడా రాదు కదా, నేను వచ్చేది మిడ్ నైట్, మార్నింగ్ కాదు, నువ్వేమో కాలేజీ ఉంది ల్యాబ్స్ ఉన్నాయి అన్నావు. అబ్బో చాలా బాగా కనిపెట్టావు అన్నాను. నన్నెంత మిస్ అయ్యావే అని అడిగాడు వాడు. నిన్ను ఎవడు మిస్ అవుతాడు హార్ట్లెస్ ఫెలో అని అన్నాను కోపం వచ్చి. మరి ఇందాక మిస్ you బావా అని అన్నావు కదా అని అడిగాడు. అది అప్పుడు, ఇప్పుడు కాదు అన్నాను. సర్లే ఇంటికి వెళ్తే నిజాలు వస్తాయిలే అన్నాడు. ఇంతలో డాడీ వచ్చి వెళ్దాం రండి, చాలా లేట్ అయ్యింది, తెల్లారిపోతుంది అని అన్నారు. సరే మామ పద అన్నాడు బావ. వాళ్ళిద్దరూ ముందు నడుస్తున్నారు, నేను అత్త వెనక నడుస్తున్నాము. మామ కారు తీయడానికి వెళ్ళాడు. అత్త అడిగింది, వైషు వాడిలో ఏమైనా చేంజ్ వచ్చిందా అని. అంత అదృష్టమా మనకి అనుకుంటూ లేదు కనబడట్లేదు నాకు అన్నా. కానీ బాగా తయారయ్యాడే నా కొడుకు అంది. తన షేప్ చూసి ఫిజిక్ లో తప్ప ఆటిట్యూడ్ లో నో చేంజ్ అత అన్నాను నేను. మా అత్త నేను నవ్వుకున్నాం. మామ డ్రైవింగ్ చేస్తానని రెడీ అయ్యాడు. మా బావ డాడీ నేను చేస్తా, త్వరగా ఇంటికి వెళ్ళిపోవచ్చు అన్నాడు. అత్త నేను ఒకేసారి వద్దు బాబోయ్ అని అరిచాము. మా డాడీ మామ ఒకటే నవ్వు. వద్దులే రోహిత్, అసలే టూ డేస్ నుంచి జర్నీ చేశావు, మీ నాన్నే చేయనివ్వు అని మా నాన్న అన్నారు. బతికించావు దేవుడా అని మా అత్త నేను పైకి అనేసాం. మీరు మారరు, సరిపోయారు ఇద్దరికిద్దరు అన్నాడు మా బావ మమ్మల్ని చూసి. డాడీ మామ ముందు కూర్చున్నారు. బావ అత్తకి నాకి మధ్యలో కూర్చున్నాడు. అమెరికాలో దిగిన ఫొటోస్ అన్ని చూపిస్తున్నాడు. మధ్యలో సిమ్ కార్డ్ తెచ్చావా మామ అని నాన్నని అడిగాడు మా బావ. తెచ్చాన్రా ఇదిగో అని తీసిచ్చారు. వెంటనే చేంజ్ చేసి కాసేపు ఆగి విక్రమ్ అన్నకి కాల్ చేశాడు. విక్రమ్ అన్న మా కజిన్, మా వాడికి బెస్ట్ ఫ్రెండ్. చిన్నప్పటి నుంచి ఇద్దరు జిగిడి దోస్తులు. మా వాడు వచ్చాడంటే విక్రమ్ అన్న దిగాల్సిందే. విక్రమ్ అన్న బిజినెస్ చేస్తాడు, వీడు వచ్చాడంటే బిజినెస్ పక్కన పడేసి వాలిపోతాడు. పైగా వీళ్ళు రేసింగ్ బ్యాచ్ కూడా. కాల్ కనెక్ట్ అయ్యింది. విక్రమ్ ల్యాండ్ అయ్యారా మామ, ఇంటికి వచ్చేయ్ అన్నాడు మా బావ. విక్రమ్ అన్న బెంగళూరు వెళ్ళాడట, మండే మార్నింగ్ లోపు ఖచ్చితంగా వస్తా అన్నాడు విక్రమ్ అన్న. సరేరా కంగారు లేదు, నా టెడ్డీ ఉంది కదా టైం పాస్ కి అని అన్నాడు నన్ను లాక్కుంటూ మా బావ. నాకు కోపం వచ్చి దూరం జరిగిపోయాను. నేను ఎంత ట్రై చేసినా నిద్ర ఆపుకోలేకపోయాను. నైట్ అంతా నిద్ర లేదు మరి. అలా తూలుతూ కారు డోర్ మీద వాలిపోయా. మా బావ నన్ను లాక్కొని తన ఒడిలో పడుకోబెట్టుకున్నాడు. ఫుల్ నిద్రలో ఉన్నా కానీ నాకు లైట్ గా వాళ్ళు మాట్లాడే మాటలు వినిపిస్తూ ఉన్నాయి. మా బావని నువ్వు కూడా పడుకోరా అంది మా అత్త. సరే అమ్మా అన్నాడు మా బావ. పాపం దాని హడావిడి రాత్రి నుండి జాగారం చేసింది నీకోసం, ఈ రోజు కాలేజీ ఉంది దానికి అని నవ్వుతూ అంది మా అత్త. ఏముంది మధ్యాహ్నం దింపేస్తాలే కాలేజీలో అని నా నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు మా బావ. ఒక్కటేసింది వాడిని మా అత్త నవ్వుతూ. సరేరా నువ్వు పడుకో అని భుజం మీద పడుకోబెట్టుకుంది వాడిని మా అత్త. అలా నేను కూడా చాలాసేపు నిద్రపోయా. మధ్యలో సడన్ గా స్పీడ్ బ్రేక్. మెలకువ వచ్చి లేవకుండా తలపైకి చూస్తే అప్పటికే మా బావ ఫుల్ గా నిద్రలో ఉన్నాడు. అప్పుడు మా నాన్నకి మా అత్తయ్యకి మధ్యలో సీరియస్ గా డిస్కషన్ ఏదో జరుగుతుంది. నేను కూడా లేవకుండా కళ్ళు మూసుకొని వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారా అని వింటున్నా. అరే తమ్ముడు, పనిలో పని వీళ్ళ పెళ్లి చేసేద్దాంరా అని అంది మా అత్త. కంగారు ఎందుకక్క, వాడు చదువు పూర్తవ్వనీలే అన్నాడు మా నాన్న. అది కాదురా, నేను మీ బావ ఒక్కలమే ఉండలేకపోతున్నాం, వీడు ఇంకా రెండు సంవత్సరాలు అక్కడే ఉంటాడు అనుకుంటా, ఇప్పుడు చేసేస్తే వీడు వచ్చేలోగా దీని స్టడీస్ కూడా అయిపోతాయి కదా అని అంది మా అత్తయ్య. ఎందుకు ఇవన్నీ ఇప్పుడు, వాడు ఇప్పుడేగా వచ్చింది అన్నాడు మా మామయ్య. పర్లేదులే బావా, అక్క అన్నది కూడా నిజమే కదా, కానీ ఒకేసారి ఇద్దరి కూతుర్లకి పెళ్లి చేసి పంపాలంటే నాకు ఏదోలా ఉంది అన్నాడు మా నాన్న. ఏరా నిన్ను ఇప్పుడే దాన్ని మా ఇంటికి పంపించమన్నామా? ఒకవేళ అది వచ్చినా నువ్వు ఎప్పుడు కావాలంటే అప్పుడు వచ్చి నీ కూతుర్ని చూసుకోవచ్చు అంది. అలాగే వీణ్ణి అమెరికాలో సెటిల్ అవ్వనివ్వను, చదువు అయిపోగానే రప్పించేస్తా, మీకు మాకు వీరిద్దరే కదా ఉన్నది, వీళ్ళిద్దరూ మనకి దూరంగా ఉంటే ఎలా అంది మాత. అది నిజమే, నీ ఇష్టమక్క నీ కొడుకు నీ కోడలు ఏం చేస్తావో నాకు అభ్యంతరమే లేదు అన్నాడు మా నాన్న. మీరు బాగానే అనుకుంటున్నారు, పిల్లల మనసులో ఏముందో తెలుసుకోవాలి కదా, చిన్నోళ్ళు కాబట్టి అలా ఉన్నారు. నిజంగా పెళ్లి చేసుకునేంత ఇష్టం ఉందో లేదో, వాళ్ళకి ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ తీసుకుంటారో లేదో ముందుగా తెలుసుకోండి అన్నాడు మామయ్య. తమ్ముడు, ఇందాక వాళ్ళ ఇద్దరు మాట్లాడుకుంటుంటే వెళ్ళావు కదా, ఇద్దరు ప్రేమగా మాట్లాడుకుంటున్నారా అని అడిగింది మా నాన్నని మా అత్తమ్మ. దానికి మా నాన్న, వీళ్ళు మళ్ళీ గిల్లి గజ్జాలు మొదలు పెట్టారు అక్క, ఎప్పుడు ఎలా ఉంటారో తెలియదు అని అన్నాడు. దేవుడా, నాకు ఒకటే భయం రా, వైషు ఏమో ఇంకా చిన్న పిల్లలానే చేస్తుంది, వీడేమో దూకుడు, పెళ్లి చేస్తే వీణ్ణి భరించగలదా అని నాకు ఒకటే ఆలోచన అంది మా అత్తయ్య. ఎదిగితే అది తెలుసుకుంటుందిలే అక్క, నువ్వు కంగారు పడకు, అన్నిటికీ ఆ దేవుడే ఉన్నాడు అని అన్నాడు మా నాన్న. దానికి మా అత్తయ్య అది నిజమేరా అంది. అక్క తమ్ముళ్ళు ఇద్దరు డిసైడ్ అయిపోయారనుకుంటా, మరి రేపే చేసేద్దామా వీరిద్దరి పెళ్లి అని నవ్వుకుంటూ అన్నాడు మా మామయ్య. మా అత్తయ్య, ఉండండి మీరు, వీళ్ళిద్దరూ ఒక నెల రోజుల పాటు కుదురుగా ప్రేమగా ఉంటే ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా నేనే చేసేస్తా వీళ్ళ పెళ్లి అని అంది. మా నాన్న, సరే అక్క నీ ఇష్టం, ముందు జాని పెళ్లి పూర్తవ్వని అన్నాడు నవ్వుతూ. అలా మాటల మధ్యలో జాను పెళ్లికి వసంతని పిలుస్తావా అని అడిగింది మా అత్త మా నాన్నని. తప్పదు, లేకపోతే ఊర్లో వాళ్ళు మనల్ని నానా విధాలుగా అనుకుంటారు కదా అన్నాడు. ఆవిడని ఆవిడ కూతుర్ని చూస్తే మన రోహికి ఒళ్ళు మండుతుంది కదా, ఎందుకు బావా పిలవటం, వచ్చి ఏదో ఒక గొడవ చేస్తారు మళ్ళీ అని అన్నాడు మా మామయ్య. అవునరా, మీ బావ చెప్పింది కూడా నిజమే కదా అని అంది మా అత్తమ్మ. దానికి మా నాన్న, కానీ బాగోదక్క, ఆవిడని పిలవకపోతే ఇంకా పరువు తీసేస్తుంది, పిలవలేదు అని గొడవ చేస్తే పెళ్లి కొడుకు వాళ్ళ ముందర మనం తలదించుకోవాల్సి వస్తుంది, ఎంతైనా మన తమ్ముడి భార్య పిల్లలే కదా, కుటుంబంలో గొడవలు సహజం, కానీ శుభకార్యాలలో వేరు చేయడం మంచిది కాదు కదా అన్నాడు నాన్న. అది నిజమే, కానీ రోహిత్కి ఆమెకి గొడవ పడితే పరువు పోతుంది కదా అంది అత్తమ్మ. అలా జరగకుండా నేను చూసుకుంటాలే అక్క అన్నాడు మా నాన్న. అంతదాకా వస్తే నీ కూతురు వైషుని చూసుకుంటుందిలే తన బావ కోసం అని నవ్వుతూ అంది మా అత్త. సరేగాని మీరిద్దరూ వీళ్ళ పెళ్లి గురించి వీళ్ళ దగ్గర మాట్లాడకండి, అసలే కోతులు, వీళ్ళని పట్టుకోలేం అంది నిద్రపోతున్న కొడుకుని ముద్దు పెట్టుకుంటూ మా అత్త. నేను మాత్రం వసంత ఆంటీ వస్తుందా అని మనసులో అనుకున్నా. వసంత ఆంటీ మా నాన్నకి మేనకోడలు, మా బాబాయ్కి భార్య. బాబాయ్ మా చిన్నప్పుడే చనిపోయాడు. ఆవిడకు మేమంటే అస్సలు ఇష్టం ఉండదు. ముఖ్యంగా ఎలాగైనా మా బావని తన కూతురికిచ్చి పెళ్లి చేయాలి అనుకుంటుంది. అది తెలిసిన మా బావ ఆమెను మా ఇంటికి రానివ్వడు. పైగా ఆమె మా ఇద్దరిని విడదీయాలి అనుకుంటుంది. అలాంటిది ఆమె వస్తుందా? అమ్మ బాబాయ్, నువ్వే నన్ను మా బావని కాపాడాలి దేవుడా అని అలా మనసులో అనుకుంటూ మళ్ళీ నిద్రపోయా. ఇంతలో మా ఇల్లు వచ్చేసింది. మా అత్త నన్ను లేపుతుంది. కానీ నాకు నిద్ర మత్తు వదలలేదు. కానీ నాకు అన్ని తెలుస్తున్నాయి. నేను నిద్రలో ఉన్నాను అని మా బావ నన్ను రెండు చేతులతో ఎత్తుకుని లోపలికి తీసుకెళ్లాడు. ఇంతలో మా అమ్మ అక్క ఎదురొచ్చారు. ఎలా ఉన్నావురా అని అడిగింది. నేను బాగున్నా అత్త అని చెప్పి లోపలికి వచ్చాడు. మా అక్క ఏరా ఎలా ఉన్నావు అంటూ, ఏరా ఇది నిన్ను చూసి కళ్ళు తిరిగి పడిపోయిందా మోసుకొస్తున్నావు అని నవ్వుతూ అంది. కాదులేవే నిద్రపోయింది అంతే అన్నాడు మెట్లెక్కుతూ. అబ్బో లేపి తీసుకురావచ్చు కదా, ఎత్తుకుని మరీ తీసుకురావాలా దాన్ని అని అంది మా అక్క. నా వయసు నా ఇష్టం నీకెందుకే అని అంటూ నన్ను రూమ్ లోకి తీసుకెళ్లి నా బెడ్ మీద పడుకోబెట్టాడు. నా జుట్టు సరిచేస్తూ నా నుదుటి మీద ముద్దు పెట్టాడు. అప్పటికే నాకు మెలకువగా ఉంది. కానీ చూద్దాం ఏం మాట్లాడతాడో అని అలాగే కళ్ళు మూసుకుని పడుకున్నా. ఇంతలో మా అక్క వచ్చింది. అయ్యిందా నీ గారాబం అంది. ఊరుకోవే, నా బుజ్జి రాక్షసిని చాలా మిస్ అయ్యాను ఇన్ని రోజులు, ఇప్పుడైనా తనివి తీరా చూసుకో నువ్వు అన్నాడు మా బావ. మీ పిచ్చి ఫోన్లో వినటమే కానీ లైవ్ లో చూడటం ఇదే ఫస్ట్ టైం రా అంది మా అక్క. సరే గాని మా గొడవ పక్కన పెట్టు, పెళ్లి అంటే ముందు టెన్షన్ పడ్డావంట, ఇప్పుడేమో పెళ్లి ఎప్పుడు అని తొందర పెడుతున్నావంట, ఏంటి సంగతి అని అడిగాడు మా బావ. అది అంటూ పోరా అని సిగ్గుపడుతూ వెళ్ళిపోయింది మా అక్క. మా బావ నా దగ్గరే కూర్చున్నాడు నన్ను చూస్తూ. పక్కనున్న వాటర్ బాటిల్ తీసుకుని నీళ్లు తాగాడు. ఆ బాటిల్ చేతిలో పట్టుకుని అలాగే ఆలోచిస్తూ ఉన్నాడు. ఇంకా నా వల్ల కాలేదు నిద్రపోతున్నట్లు యాక్టింగ్ చేయటం. వెంటనే లేచి గట్టిగా మా బావని హగ్ చేసుకుని ఏడ్చేశా. వాడు కూడా నన్ను గట్టిగా హగ్ చేసుకున్నాడు. ఇంత మిస్ అయ్యాను నిన్ను, అసలు వచ్చాక కనీసం ప్రేమగా మాట్లాడడం కూడా రాదా నీకు, ఎప్పుడూ ఏదో ఒకటి అంటావు అన్నాను నేను. వాడు నన్ను వెనక్కి నెట్టి ఏ ఏడవకు అని కళ్ళు తుడిచి, ప్రేమ మొత్తం ఒకేసారి అందరి ముందు చూపిస్తే థ్రిల్ ఏముంటుంది, అప్పుడప్పుడు చూపించాలి అని హాలీవుడ్ రేంజ్ లో ముద్దు పెట్టుకున్నాడు. నేను మాత్రం బిగిసిపోయి షాక్ అయ్యాను. వెంటనే తేరుకుని పిచ్చా నీకు అన్నాను. వాడు నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు. నేను బెడ్ మీద నుండి దిగి వాడిని కొట్టడానికి బయటకు పరిగెత్తాను. ఇంతలో మా అత్త సడన్ గా వచ్చింది. నన్ను పట్టుకుని ప్రేమగా మొట్టికాయ వేసింది. చూసిందేమో అని నాకు ఈ గుండె జారిపోయింది. ముదిరిపోయారే ఇద్దరు అని నన్ను హగ్ చేసుకుని ముద్దు పెట్టింది నాకు నవ్వుతూ మా అత్తమ్మ. Thanks దేవుడా, చూడలేదు అనుకున్నా మనసులో. హాయ్ ఫ్రెండ్స్, తర్వాత ఏం జరగబోతుందో తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ చూడాల్సిందే. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చితే లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి.